గనుల శాఖ మాజీ డైరెక్టర్గా ఉన్నటువంటి, అలాగే ఏపీఎండిసికి ఆ డైరెక్టర్గా ఉన్నటువంటి Venakatareddy మీద అయితే తాజాగా వేటు పడింది. అయితే ఈ వేటు వాస్తవానికి ఎప్పుడో పడాల్సింది, కొద్దిగా ఆలస్యంగా పడిందని చెప్పొచ్చు. ఇప్పటి వరకు మనం మాట్లాడుకుంటున్న గనుల శాఖలో అక్రమ రవాణాలు కానివ్వండి, లేదా ఇసుకలో ఏపీఎండిసి ద్వారా నిర్వహించినటువంటి ఆ ఇసుకలో అక్రమ రవాణాలు కానివ్వండి, ఆ టెండర్ల కేటాయింపు కానివ్వండి, లేదా లబ్ధి చేకూర్చి రాష్ట్ర ఖజానాకు నష్టం కలిగించడంలో కానివ్వండి, వీటన్నిటిలో తెర వెనక ఉన్నటువంటి ఏకైక వ్యక్తి Venakatareddy. దాదాపుగా నాలుగేళ్ల పాటు సింగిల్ హ్యాండ్తో అటు గనుల శాఖను ఇటు ఏపీఎండిసి ఈ రెండింటినీ కూడా ఒకే సమయంలో మెయింటైన్ చేస్తూ తాడేపల్లి ప్యాలెస్ కు కోట్ల రూపాయలు, వేల కోట్లు వేల కోట్ల రూపాయలు ఆదాయాన్ని తెచ్చిపెట్టడంలో ప్రధానంగా తెర వెనక చక్రం తిప్పినటువంటి వ్యక్తి ఈ Venakatareddy. వాస్తవానికి ఈయనేమి ఐఏఎస్ కాదు, ఐపీఎస్ కాదు, ఆ ఇండియన్ సివిల్ కోస్ట్ గార్డుకు సంబంధించినటువంటి సివిలియన్ సీనియర్ ఆఫీసరు. సో అక్కడి నుంచి రెండు వేల పంతొమ్మిదితో వాస్తవానికి ధనుంజయ రెడ్డికి బాగా సన్నిహితుడు. అప్పట్లో సీఎంఓలో ఉన్నటువంటి వ్యక్తి ధనుంజయ రెడ్డికి Venakatareddy బాగా సన్నిహితుడు. సో ఆ పరిచయంతో ఈయన్ని తీసుకొచ్చి ఇక్కడ పెట్టుకున్నారు. మొదట విద్యాశాఖలో ఒక ప్రత్యేక ప్రధాన కార్యదర్శి అని చెప్పి ఒక పోస్టును సృష్టించారు. వాస్తవానికి ఆ పోస్ట్ లేదు, కానీ సృష్టించారు. కొంతకాలానికే ఏం చేశారంటే గనుల శాఖ ఇచ్చారు. గనుల శాఖ ఇచ్చిన ఏడాది కాలానికి రెండు వేల ఇరవై ఒకటిలో మళ్ళీ ఏపీఎండిసిని కూడా ఇచ్చారు. ఎందుకనంటే దీ దీంట్లో వాళ్ళ మనిషే ఉండాలి, ఇందులో నీతి నిజాయితీ అంటే కుదరదు. జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి ప్యాలెస్ కు డబ్బులు చేరాలి, దానికి సమర్థవంతమైన వ్యక్తి ఉండాలి. అప్పుడు వచ్చినటువంటి వ్యక్తే ఎవరయ్యా అంటే Venakatareddy. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు, అంటే కూటమి ప్రభుత్వం ఏర్పడి పక్కన పెట్టే వరకు కూడా వేల కోట్ల రూపాయల నష్టం జరిగింది. ఇసుకలో కూడా కానివ్వండి, గనుల్లో కానివ్వండి, ఒకటి కాదు రెండు కాదు వేల కోట్ల రూపాయలు తాడేపల్లి ఖజానాకి వెళ్ళే. గతంలో ప్రతిపక్షంలో చంద్రబాబు గారు కూడా ఆరోపించారు, కేవలం ఒక ఇసుక ద్వారానే జగన్మోహన్ రెడ్డి నలభై వేల కోట్ల రూపాయలు దోచేశాడని ప్రతిపక్షంలో ఉన్న సమయంలో చంద్రబాబు గారు ఆరోపణలు చేశారు. ఇప్పుడు ఈ Venakatareddy మీద ఆ సిఐడి విచారణకైతే ఇప్పుడు ఈ Venakatareddy ని సస్పెండ్ చేస్తూ సిఐడి విచారణకు ఆదేశిస్తూ ప్రభుత్వం అయితే ఆ ఉత్తర్వులు జారీ చేసింది. సిఐడి కూడా విచారణకు రంగం సిద్ధం చేసుకుంటుంది. వాస్తవానికి Venakatareddy ప్రస్తుతానికి ఆ ఎక్కడా కూడా కనపడటం లేదు. బట్ ఆయనకైతే నోటీసులు జారీ చేయాలని చెప్పి ప్రస్తుత గనుల శాఖ డైరెక్టర్ గా ఉన్నటువంటి ప్రవీణ్ అయితే ఆ సిఎస్ అయితే ఆదేశించడం జరిగింది. కానీ రాష్ట్రం వదిలిపెట్టి వెళ్ళొద్దు, అమరావతిలోనే అందుబాటులో ఉండాలి, విచారణ జరుగుతున్న సమయంలో సహకరించాలని చెప్పి ఆ ఉత్తర్వుల్లో మెన్షన్ చేయడం జరిగింది. జులై ముప్పై ఒకటి నుంచే సస్పెన్షన్ ఉత్తర్వులు, నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరించడంతో పాటు అనుచిత వ్యక్తులకు లబ్ధి చేకూర్చి రాష్ట్ర ఖజానాకు నష్టం కలిగించడంతో పాటు టెండర్ల నిర్వహణలో అవకతవకలకు పాల్పడటంతో పాటు అనేక విషయాలలో రాష్ట్ర ఖజానాకు నష్టం కలిగించారనే ఆరోపణల మీద ఆయన్నైతే క్రమశిక్షణ చర్యల కింద సస్పెండ్ చేయడం జరిగింది. తదుపరి విచారణ జరిగి నివేదిక వచ్చే వరకు ఈ సస్పెన్షన్ అమల్లో ఉంటుందని చెప్పి ఆ నీరబ్ కుమార్ చీఫ్ సెక్రటరీ ఎవరైతే నీరబ్ కుమార్ ఉన్నారో ఆయన అయితే ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. తాజా ఉత్తర్వుల దెబ్బతో ఒకసారిగా వైసీపీ నేతల్లో కానివ్వండి, వైసీపీతో అంటగాగిన అధికారుల్లో కానివ్వండి, గుండెల్లో రైళ్లు పరిగెట్టడం మొదలైనవి. వాస్తవానికి జేపీ వెంచర్స్ ఇసుకలో ప్రధానంగా దోచుకున్న కంపెనీ జేపీ వెంచర్స్. ఈ జేపీ వెంచర్స్ ఎక్కడ నిర్వహించారో తెలిసే టెండర్ కోల్కతా. కోల్కతా వేదికగా టెండర్లు వేసి జేపీ వెంచర్స్ అనే ఒక కంపెనీని తీసుకొచ్చి దాని ద్వారా ఇసుకను అమ్మినట్టుగా నాటకం ఆడి తెర వెనక వైసీపీ నేతలు మొత్తం తతంగం నడిపి ఆ డబ్బులు మొత్తం తాడేపల్లి ప్యాలెస్కు పంపారు. సో ఇప్పుడు సిఐడి విచారణలో ఇవి మొత్తం కూడా బయటకు రాబోతున్నాయి. అలాగే గనుల శాఖ కూడా ఆ తనకు కావలసిన వారికి లేదా వైసీపీ నేతలకు చెందిన వారికి గనుల శాఖలో కాంట్రాక్ట్లన్నీ కట్టబెట్టడం జరిగింది. ఇసుక విధానంలో అనేక నిర్ణయాలు తీసుకోవడం వల్ల అవన్నీ కూడా అవకతవకలు జరిగి, వీటన్నిటికీ మించిన పెద్ద ఆరోపణ ఏంటంటే గ్రీన్ ట్రిబ్యునల్ కూడా తప్పుదారి పట్టించారు, సుప్రీంకోర్టును కూడా తప్పుదారి పట్టించి తప్పుడు నివేదికలు ఇచ్చారు. గతంలో గ్రీన్ ట్రిబ్యునల్ అక్కడ మీరు ఇసుక తవ్వొద్దు, అక్కడ అక్రమ తవ్వకాలు జరుగుతున్నాయని పలు ఫిర్యాదులు వచ్చాయి, ఇసుక తవ్వకాలు ఆపాలి అని చెబితే Venakatareddy అబ్బెబ్బే ఇసుక తవ్వకాల అక్రమాలు లేనే లేవు, ఇవన్నీ కూడా కేవలం రాజకీయ ఆరోపణలు అని చెప్పి ఇసుకను యథేచ్ఛగా తవ్వేసి తప్పుడు నివేదికలు గ్రీన్ ట్రిబ్యునల్కి ఇవ్వడం జరిగింది. నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్కి కలెక్టర్ల అందరి చేత కూడా ఎక్కడా అక్రమంగా ఇసుక తవ్వట్లేదని చెప్పి ఆ నివేదికలు ఇప్పిస్తే గ్రీన్ ట్రిబ్యునల్కి అనుమానం వచ్చి వేగంగా ఒక టీముని పంపింది. టీమును పంపితే క్షేత్రస్థాయిలో ఉల్లంఘనలు జరిగాయని చెప్పి నిర్ధారణ అయింది. నిర్ధారణ అయిన తర్వాత మాకే తప్పుడు నివేదిక ఇస్తారని చెప్పి ఈ నివేదిక మొత్తాన్ని కూడా కేంద్ర ప్రభుత్వానికి సుప్రీంకోర్టుకు కూడా ఇస్తే తదుపరి చర్యలకు మేము ఆదేశిస్తామని చెప్పి సుప్రీంకోర్టు ఘాటుగా హెచ్చరించింది. సో ఇలాంటి అనేక అవకతవకలకు పాల్పడినటువంటి వ్యక్తి ఈ Venakatareddy. సో దీనికి సంబంధించి ఒక వార్త అయితే వచ్చింది, ఒకసారి చూద్దాం. Venakatareddy పై వేటు పడింది. గనుల శాఖ పూర్వ డైరెక్టర్ సస్పెన్షన్, ఇసుక అక్రమాలకు సూత్రధారి ఆయనే, గుత్తదారులతో కుమ్మక్కు, అనుచిత లబ్ధి, ఎన్జీటీ సుప్రీంకోర్టులకు తప్పుడు సమాచారం, నోటీసులు ఇద్దామంటే ఆచూకీ ఎక్కడ? ప్రస్తుతం నేను ఇందాక అదే చెప్పా, నోటీసులు ఇద్దామంటే ఎక్కడున్నాడో ఎవరికి తెలియని వ్యక్తి. రాష్ట్రంలో వైకాపా పెద్దల ఖనిజ సంపదను అడ్డగోలుగా దోచుకునేందుకు యథాశక్తి సహకారం అందించిన మైనింగ్ గనుడు గత ప్రభుత్వంలో గనుల శాఖ డైరెక్టర్ విజి Venakatareddy పై వేటు పడింది. ఇసుక తవ్వకాలు, విక్రయాలు, టెండర్లు, ఒప్పందాలు ఇలా అన్ని దశల్లో కూడా అక్రమాలకు పాల్పడటం, ప్రైవేటు సంస్థలకు అనుచిత లబ్ధి చేకూర్చడం, ప్రభుత్వ ఖజానాకు భారీ నష్టాన్ని కలిగించారనే కారణంతో ఆయన సస్పెండ్ చేశారు. చంద్రబాబు గారి మీద కేసు పెట్టింది కూడా ఈయనే. చంద్రబాబు గారు ఉచితంగా ఇసుక ఇవ్వడం వల్ల రాష్ట్ర ఖజానాకు నష్టం వచ్చిందని కేసు పెట్టిన గనుడు Venakatareddy. సో Venakatareddy చేసింది ఏంటంటే అంత పాపమే.
Venakatareddy చేసింది అడుగు అడుగునా పాపమే. టెండర్ల ప్రక్రియలో కానివ్వండి, నిర్వహణలో కానివ్వండి, ఆ కేటాయింపుల్లో కానివ్వండి, తర్వాత వారికి వెసులుబాట్లు కల్పించడంలో కానివ్వండి, ఇలా అడుగు అడుగునా కూడా అక్రమాలకు పాల్పడ్డారు. ఇందులో Venakatareddy వాటా ఎంత అనేది కూడా తేలాలి. ఈయన ఎన్ని ముడుపులు తీసుకున్నాడు, ఎంత సంపాదించాడు, ఎన్ని ఆస్తులు ఉన్నాయనేది కూడా తేలాలి. ఎందుకంటే అన్ని లక్షల కోట్లు వేల కోట్లు వాళ్ళకి దోచిపెట్టినప్పుడు అందులో తులమో పొలమో ఈ జేబులో వేసుకోకుండా ఉండుంటాడా? అలాంటి బుద్ధి ఉన్నవాడు ఖచ్చితంగా వందకు రెండు వందల శాతం వేసుకుంటాడు. అవన్నీ కూడా కూపి బయటికి లాగాల. ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి అయితే బుధవారం ఉత్తర్వులు అయితే జారీ చేశారు. ఈయన ఇండియన్ కోస్ట్ గార్డ్స్ లో సీనియర్ సివిలియన్ స్టాఫ్ ఆఫీసర్. వాస్తవానికి ఈ ఐఏఎస్ కాదు, ఐపీఎస్ కాదు, బట్ ఏంటంటే ఇండియన్ కోస్ట్ గార్డుకు సంబంధించిన ఒక ఎంప్లాయ్. సో ఆయన్ని రెండు వేల పంతొమ్మిదిలో రాష్ట్రానికి తీసుకొచ్చారు. అప్పుడు తీసుకురావడానికి ప్రధానంగా సహకరించిన వ్యక్తి ధనుంజయ రెడ్డి. ఎందుకంటే ధనుంజయ రెడ్డికి Venakatareddy కి మధ్య సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. ఆ ఉద్దేశంతో తీసుకొచ్చారు. తీసుకొచ్చినప్పుడు మొదట విద్యాశాఖలో ఒక పోస్టు క్రియేట్ చేసి పెట్టారు. ప్రధాన కార్యదర్శి, ప్రత్యేక ప్రధాన కార్యదర్శి ఏదో ఒక పోస్ట్ క్రియేట్ చేసి పెట్టి ఏడాది గడవక ముందే ఈయనకి గనుల శాఖ అప్పగించారు. అక్కడ నుంచి ఏడాది గడవక ముందే ఏపీఎండిసి మైనింగ్ ఏదైతే ఉందో దాన్ని అప్పగించారు. సో ఇలా ఈ రెండు చివరి వరకు కూడా ఈ రెండిట్లో ఆయన కొనసాగాడు, వేరొకటి అందులోకి రానివ్వల. సో దీనికి సంబంధించిన మరొక వార్త కూడా వచ్చింది, ఒకసారి చూద్దాం. Venakatareddy పై సస్పెన్షన్ వేటు, సిబిఐ విచారణకు ఆదేశించిన ప్రభుత్వం, అమరావతిలో అందుబాటులో ఉండాలని నిర్దేశం, ఇసుక అమ్మకాలు టెండర్లపై అక్రమాలపై చర్యలని చెప్పి నిన్న బుధవారం గనుల శాఖ మాజీ డైరెక్టర్ని సస్పెండ్ చేస్తూ నీరబ్ కుమార్ అయితే ఆ ఒక జీ ఉత్తర్వులు అయితే విడుదల చేశారు జీవో నెంబర్ అరవై ఒకటి ద్వారా. దీనిలో ఏమని రాశారంటే, గనుల చట్టాలు నిబంధనలకు విరుద్ధంగా ఇసుకలో మైనింగ్ కమిషన్లు, మినహాయింపులు ఉల్లంఘనలకు పాల్పడటం, సుప్రీంకోర్టు హరిత ట్రిబ్యునళ్లను తప్పుదారి పట్టించే విధంగా ఆదేశాలు ఉల్లంఘించి ప్రభుత్వానికి తీరని నష్టం చేయటం వంటి అభియోగాల మీద సెంట్రల్ సివిల్ సర్వీస్ రూల్స్ ఆ నైన్టీన్ సిక్స్టీ ఫైవ్ ప్రకారం ఆయన మీద క్రమశిక్షణ చర్యలు అయితే తీసుకుంటున్నట్టుగా అయితే చెప్పడం జరిగింది. సో అంతా స్వయం కృతాపరాధం. వాస్తవానికి రక్షణ శాఖలో ఉన్నటువంటి ఈ వ్యక్తి వాస్తవానికి ఇంది కడప జిల్లా, ఉమ్మడి కడప జిల్లాకి చెందినటువంటి ఆయింది ధనుంజయ రెడ్డి ఆసరాతో ఇక్కడికైతే రావడం జరిగింది. ఇక్కడ నిబంధనలకు విరుద్ధంగా ఈయన్ని ఎండీగా పెట్టారు. ఎందుకనంటే ఇటు మైనింగ్ లో కానివ్వండి, అంటే ఏపీఎండిసిలో కానివ్వండి, లేదా గనుల శాఖలో కానివ్వండి, డైరెక్టర్గా పనిచేయాలంటే జువాలజీ సబ్జెక్ట్లో కనీస అనుభవం ఉండాలి. అంటే వాళ్ళు చదువుకునే రోజుల్లో జువాలజీ సబ్జెక్ట్ను చదివిన వాళ్ళు అయి ఉండాలి. కానీ ఇక్కడ Venakatareddy జువాలజీ సబ్జెక్ట్ చదవాల. కానీ జగన్మోహన్ రెడ్డి ఇవేమీ కూడా పరిగణలోకి తీసుకోకుండా మనకు కావలసిన వ్యక్తి, మనకు దోచిపెట్టే వ్యక్తి, మనం చెప్పింది చేసినట్టు వ్యక్తి కావాలి కాబట్టి ధనుంజయ ధనుంజయ రెడ్డి ద్వారా వచ్చినటువంటి వెంకటరెడ్డిని తీసుకొచ్చి ప్రభుత్వంలో పెట్టుకున్నాడు. ఒక్కసారి కూడా మార్చలా, అన్ని విభాగాలకు కార్యదర్శులు మారుతా వచ్చారు తప్ప ఈ గనుల శాఖకు కానివ్వండి, ఏపీఎండిసికి కానివ్వండి, ఒక్కడు కూడా మారలా. మళ్ళీ ఈయన చివరిలో చేసింది ఏంటో తెలుసా? రహస్యంగా రెండు వేల దిగిపోయే ముందు కూడా రెండు వేల ఇరవై మూడు ఇరవై ఐదు కాలానికి మరొకసారి రహస్యంగా టెండర్లు నిర్వహించారు. ఈసారి ఎవరు గెలుచుకున్నారా టెండర్లు అయ్యా అంటే మాజీ మాజీ సీఎం, తెలంగాణ మాజీ సీఎం కేసీఆర్కి మేనల్లుడి కంపెనీ అయినటువంటి ప్రాతిమా ఇన్ఫ్రాకి, అలాగే రాజస్థాన్కు చెందినటువంటి జీసీకేసీ అనే ఒక సంస్థను, ఈ జీసీకేసీ అనే సంస్థ వెనక జగన్ రెడ్డి సోదరుడు అనిల్ ఉన్నాడనేది ప్రధాన ఆరోపణ. సో ఒకటేమో కేసీఆర్ మేనల్లుడు కంపెనీకి, ఇంకోటేమో జగన్ సోదరుడు అనిల్కు తొత్తు కంపెనీకి, వీరిద్దరికీ కూడా కాంట్రాక్టులు కట్టబెడుతూ రహస్యంగా ఒక టెండర్ కూడా నిర్వహించడం జరిగింది. సో తాజాగా ఇవన్నీ కూడా రద్దు చేయబడ్డాయి. రెండోది ఏంటంటే వీళ్ళు కూడా అక్రమాలకు పాల్పడ్డారని చెప్పి సుప్రీంకోర్టులోను అలాగే ఆ నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్లో ఆధారాలు ఉన్నాయి. జగన్మోహన్ కేసీఆర్ మేనల్లుడు కంపెనీ అటువంటి ఫాతిమా ఇన్ఫ్రా కానివ్వండి, జగన్మోహన్ రెడ్డి సోదరుడు వెనక నుండి నడిపే ఆ జీసీకేసీ కానివ్వండి, ఈ రెండు కూడా అవినీతి అక్రమాలకు పాల్పడ్డాయి, పర్యావరణ నిబంధనలు ఉల్లంఘించాయనే ఆరోపణలు ఆల్రెడీ అటు సుప్రీంకోర్టులోను ఇటు నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ రెండింటిలో కూడా ఉన్నాయి. అంటే కేవలం పూర్తిగా ఈ విభాగం మొత్తాన్ని కూడా తన సొంత విభాగంలాగా భావించి ప్రభుత్వ ఖజానాకు తీరని నష్టం చేసి ఆ లాభం మొత్తం కూడా తాడేపల్లి ప్యాలెస్కు, వైసీపీ పెద్దలకు అందటంలో వెనకమాల కృషి చేసినటువంటి వ్యక్తి Venakatareddy. చంద్రబాబు గారి మీదే కేసు పెట్టాడు ఏకంగా. ఆయన ఉచితంగా ఇసుక ఇచ్చాడంట, ఇసుక ఇవ్వటం వల్ల ఖజానాకు నష్టం జరిగిందంట. మరి ఇప్పుడు నీ మీద కేసు పెట్టడంలో తప్పులేదు కదా, ఇంకా నీ మీద పెట్టలేదు అనుకో, పెట్టాలి ఖచ్చితంగా. ఎందుకని నువ్వు అనుచిత లబ్ధి చేకూర్చి ఆ లాభం మొత్తం జగన్మోహన్ రెడ్డికి వెళ్ళే విధంగా చేసావు, రాష్ట్ర ఖజానాకు నువ్వు కూడా నష్టం చేసావు కదా, మరి నీ మీద కేసు పెట్టొద్దా? అప్పుడు అప్పుడు ఉచితంగా ఇచ్చారు, అది ప్రజలకు పోయింది, ఇక్కడ మీరు తిన్నారు పందికొక్కుల్లాగా. కాబట్టి ఖచ్చితంగా దీని మీద విచారణకైతే ఆ సిబిఐ సిఐడి కూడా అయితే ఆ స్పీడ్గానే రెడీ అయింది. ఎందుకంటే తక్షణమే దీన్ని దీనిలో ఉన్నటువంటి అవినీతి అంతా, దీని వెనక ఎవరెవరు ఉన్నారనేది తేల్చాలనేది చంద్రబాబు గారు చాలా స్పష్టంగా చెప్పారు. నిన్న చీఫ్ సెక్రటరీ కూడా దీనికి సంబంధించి లేఖ రాసిన సమయంలో వెను వెంటనే విచారణ ప్రారంభించాలన్న ఉద్దేశంతోనే లేఖ రాయడం జరిగింది. సో త్వరలోనే వెంకటరెడ్డిని అయితే ఆ సిఐడి అదుపులోకి తీసుకుని ప్రశ్నించే అవకాశం ఉంది. ఇప్పుడు తీగలాగితే తాడేపల్లి ప్యాలెస్లో డొంక కదిలే అవకాశం ఉందనేది ఇప్పుడు ప్రధానంగా వినిపిస్తున్నటువంటి మాట.